హాయ్ అండి, నేను మీ pushpanjali. ఇప్పుడు నాకు ఈ రోజుల్లో జరుగుతున్న ఈ సిచ్యువేషన్ చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుందండి. ఏంటంటే ఒక మ్యారేజ్ అయిన అమ్మాయి పరిస్థితి చెప్తున్నా, తనకి మనీ ఉంటే ఓకే, బాగా చూసుకుంటారు అత్తమామ అయినా. వన్స్ తనకి మనీ లేకపోయినా, ఫ్యామిలీ పరంగా తనకి కొంచెం ఎవరు లేకపోయినా, ఫాదర్ మదర్ ఇట్లా లేకపోతే తన విలువ ఎట్లా ఉంటుందో తెలుసా? చేసుకున్న అత్తారింట్లో పురుగును చూసినట్టు చూస్తారండి. ఎట్లా అంటే తన భర్త కూడా తనకి హెల్ప్ చేయడు, సపోర్ట్ చేయడు. అత్త మామ ఏమన్నానని, ఆడపడు ఆడపడుచులు ఏమన్నా అనని కాక పట్టించుకోడు. ఎందుకు పట్టించుకోడు అంటే భయం. తనకు ప్రేమ లేదా అంటే ఉంటుంది, భర్తకి ప్రేమ ఉంటుంది. రేర్గా ఉంటారులే, ఈ కట్నాలు ఇలాంటివి రాలేదని చెప్పేసి భర్తలు వేధించే వాళ్ళు ఉంటారు. కాకపోతే ఈ ఇప్పుడు నేను చెప్పే విధానంలో అయితే భర్తకు ప్రేమ ఉన్నా సరే అత్తమామలు తనని దగ్గరికి రానివ్వరు. ఎప్పుడు ఏం చేస్తున్నావు, ఎక్కడ ఉంటున్నావు, ఇంకా ఇంట్లో ఎందుకున్నావు, వెళ్ళొచ్చు కదా, వర్క్ లేదా, ఇవి తేపో, అది తెప్పో, మీ తమ్ముడికి అది ఇవ్వు, మీ అక్కకి ఇది తీసుకురాపో, ఇవన్నీ ఏంటండి? ఎవరిని నమ్ముకొని వచ్చింది అమ్మాయి? ఒక భర్తనే కదా. ఆ భర్త ఏం చేస్తాడు? అవాయిడ్ చేస్తుంటాడు. ఎవరి కోసం? వాళ్ళ ఫ్యామిలీ కోసం. అదేంటో భయపడతారండి భార్యతో మాట్లాడడానికి భర్తకు భయం. వాళ్ళ పేరెంట్స్ ఉంటే, వాళ్ళ మదర్ ఉన్నా ఫాదర్ ఉన్నా ఎవరున్నా ఏమనుకుంటారో అని. ఏ అమ్మాయి వైఫ్ కదా, ఎందుకట్లా ఆ ఫీల్ చూపిస్తే ఆ అమ్మాయి ఏమనుకోవాలి? సో అట్లా ఉంటుందండి. ఇప్పుడు ఇంకా ఆడపడుచుల విషయానికి వస్తే కావాలని టార్గెట్ చేస్తారు. ఏం లేదు, ఎవరు ఏం అనలేరు, ఈ అమ్మాయిని ఏమన్నా మనకేం కాదు అని టార్గెట్ చేస్తారో తెలియదు కానీ ఇట్లాగే ఉంటుందండి కొంతమంది విషయంలో. ఎలా ఉంటుందంటే ఇట్లా ఇంట్లో వాళ్ళకి ఫ్యామిలీలో చెప్పుకోలేము, బయ భర్తకి చెప్పుకోలేము, మదన పడిపోతుంటారండి. ఇలా ఉండొద్దు, మీ పిల్లల్లాగే అనుకోవాలి. అత్తగా నువ్వు ఒక కోడల్ని బిడ్డలా చూసుకున్నప్పుడే ఆ కోడలు నిన్ను కూతుర్లా చూసుకోగలుగుతుందండి. ఎవరైనా సరే మీకు తెలుస్తుంది కదా, పెద్దవారై ఉంటారు, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉండి కూడా ఆ చిన్న పాప అప్పుడే వచ్చిన అమ్మాయిని మీరు కూతుర్లా ట్రీట్ చేయలేనప్పుడు, అప్పుడే మీ ఇంట్లోకి వచ్చి తన ప్రపంచాన్ని వదిలేసి వచ్చిన ఒక అమ్మాయికి మిమ్మల్ని తల్లిలా చూసుకోవాలి, ఇలాగే ఉండాలి అంటే అలాంటి ఆంక్షలు విధిస్తే ఆ అమ్మాయి ఎలా అండి ఉంటుంది? మీకు మీకే తెలియనప్పుడు తనకు తెలుస్తుందా? సో ఇక ఇంట్లో వాళ్ళ విషయానికి వస్తే భర్తను బట్టే తనకు వాల్యూ ఇస్తారు. ఒక్క భర్త అనేవాడు ఒక్క స్టెప్ ముందుకేసి ఆ అమ్మాయికి కానీ విలువ కల్పిస్తే ఇంకెవ్వరు ఆ అమ్మాయి జోలికి రానివ్వరు. ఏంటంటే ఇప్పుడు ఒక భార్యను తన ఇంట్లో వాళ్ళందరూ టార్గెట్ చేసినప్పుడు భర్త అనేవాడు తనకు సపోర్ట్ లేకపోతే ఎందుకు అసలు పెళ్ళెందుకు చేసుకోవాలి, తనని ఎందుకు తీసుకురావాలి, అంత చేతగానప్పుడు ఎందుకు ఉండాలి? అదేంటో ఎక్కడి నుంచో వచ్చింది అన్నట్టు ఎవ్వరు లేనప్పుడు మాట్లాడడం, అందరు ఉన్నప్పుడు అవాయిడ్ చేయడం, మాట్లాడుతుంటే ఎవరైనా చూస్తే భయపడడం, ఇవన్నీ ఏంటి అసలు? ఇది లైఫా? ఇది అసలు మ్యారేజ్లో అసలు ఉంటుందా? మ్యారేజ్ లైఫ్లో ఇదొకటి. ఇది ఎంత హారబుల్గా ఉంటుంది సిచ్యువేషన్ ఒక అమ్మాయికి. అర్థం చేసుకోరు. వాళ్ళ కూతురు వాళ్ళ అందరూ బాగుండాలి, ఇంటికి వచ్చిన అమ్మాయి మాత్రం ఎలా ఉన్నా పర్లేదు వీళ్ళకి. ఇలాంటి కొంతమంది అత్తల సైకాలజీ ఉంటుంది, ఒక సైకోల కంటే దారుణంగా బిహేవ్ చేస్తుంటారు. ఇక మామ ఈ ఆడపడుచులు, మరుదులు, బావగారులు ఉంటారండి. ఏంటి ఇంకా భర్తే విలువ ఇవ్వనప్పుడు అందరు ఎందుకు ఇవ్వాలని అమ్మాయి కోరుకుంటుంది? ఒక్క విషయం చెప్తున్నా, ఇప్పుడు భార్యకు విలువ ఇవ్వలేదు అంటే నెక్స్ట్ ఆ ప్లేస్లో నువ్వే ఉంటావు. ఆ ప్లేస్ నీదే. ఇంకా విలువ ఇవ్వని ప్లేస్ అంటే ఆ అమ్మాయిని ఎప్పుడైతే నువ్వు చీప్గా చూడనిచ్చి వదిలేస్తావో నెక్స్ట్ నిన్ను అలాగే చూస్తారు వాళ్ళు, అలాగే చూస్తారు కూడా. సో నువ్వు నీ భార్యకి ఎప్పుడైతే విలువ ఇచ్చి తనని ఒక పొజిషన్లో పెట్టి తన కోసం స్టాండ్ ఎప్పుడైతే తీసుకుంటావో వేరే వాళ్ళు తనని అనడానికి భయపడాలి. నిన్ను బట్టే నీ భార్యకి విలువ. ఇప్పుడు నువ్వు చేతగానోడి కాబట్టే నీ భార్యకు అంత విలువ లేదు ఆ ఇంట్లో. సో ఎలా ఉండాలంటే భార్యకి సపోర్ట్గా నువ్వు ఒక పిల్లర్గా నిలబడినప్పుడు నీకంటూ ఒక నీకు కూడా విలువే అది. తను ఒక్కసారి భార్య సైడ్ నిలబడి చూడు, ఎవ్వరు వచ్చినా సరే నీ సైడ్ అమ్మాయి ఒక్కతే నిలబడి చూస్తుంది, తనే ఎదిరిస్తుంది కూడా. ఇలాంటివన్నీ భర్తలకు తెలియదు. ఏంటంటే వాళ్ళ మమ్మీ ఏం చెప్తుంది, వాళ్ళ డాడీ ఏం చెప్తున్నాడు, ఇవే ఉంటుంది తప్పితే ఉండొద్దండి. తను ఎలా ఉండొచ్చిందో ఒకవేళ పుట్టింట్లో వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఎంత బాగా చూసుకుని ఉంటారో, ఆ ఇంట్లో ఎంత గారాబంగా పెరిగి ఉంటుందో, ఒక్కసారిగా తెచ్చేసి మీ దగ్గరికి తనని అంత చీపుగా విలువ లేకుండా అలా చూస్తే తను తట్టుకోగలుగుతుందా? ఒక్కసారి ఆలోచించండి. మీకు కూడా కూతుర్లు ఉంటారు, తనని కూడా అక్కడ అలాగే సిచ్యువేషన్ ఫేస్ చేస్తే మీకు ఎంత బాధ ఉంటుంది? మనం ఎప్పుడైతే మంచిగా ఉండి మనం ఒకరు మంచి కోరుతామో మన పిల్లలకు కూడా అదే మంచి తిరిగి వస్తుంది. నువ్వు చేసేవన్నీ చేసి అన్నీ చేసేసి నా పిల్లలే బాగుండాలంటే ఉండదండి, కుదరదండి అది అసలు. వస్తుంది ఒక రోజు అనేది వస్తుంది. ఆ అమ్మాయిని ఎంత వేధించారో అంతకు డబల్ నీ పిల్లల రూపంలోనే నీకు దేవుడు చూపిస్తాడు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది, ఇది జరగాలి. కర్మ is back అంటారే, అది కంపల్సరీ వస్తుంది, ఎవరి లైఫ్ అయినా సరే వస్తుంది. సో చాలా జాగ్రత్త ఉండాలండి ఒకరి విషయంలో. ఒకరు కన్న వాళ్ళ విషయంలో మనం జాగ్రత్త ఉంటేనే మనం కన్న వారి విషయంలో దేవుడు జాగ్రత్త తీసుకుంటాడు. ఇది నమ్మనోళ్ళకి వేరేగా అనిపిస్తుంది, కానీ చూస్తే అనుభవిస్తే తెలుస్తుంది ఏంటి అనేది. సో ఒకరి ఇంటి నుంచి ఒక వచ్చిన ఒక అమ్మాయిని, ఆ అమ్మాయికి ఎన్నో బాధలు ఉంటాయి, కష్టాలు నష్టాలు ఎన్ని దాటొచ్చిందో మీకు తెలియదు. పుట్టింట్లో అందరూ ఒకేలాగా ఉండరు కదా, అందరూ గారాబంగా కూడా ఉండరు. ఒకరికి పేరెంట్స్ ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. మనం వచ్చిన దగ్గరైనా భర్తను నమ్మి వచ్చినప్పుడు తనకి అక్కడ సుఖం లేక ఇక్కడ సుఖం లేక ఎలా ఉంటుంది? సో మీరు జాగ్రత్తగా చూసుకోండి, అది ఇంకా మీకు ధన్యతే కానీ ఏమీ కాదండి. చాలా దేవుడిచ్చిన వరంలా ఫీల్ అవ్వాలి. సో మీరు నేను చెప్పే.